పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రజా సమస్యలను గాలి కొదిలేసి సీఎం పదవి పోగానే జనం బాట పట్టారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. బస్సు యాత్ర కాదు, మోకాళ్ల యాత్ర చేసినా KCRను ప్రజలు క్షమించరని ఎద్దేవా చేశారు. బ్రిటిష్ పాలకుల తరహాలోనే రిజర్వేషన్లను తొలగించేందుకు భాజపా యత్నిస్తోందని ఆరోపించారు. చేవెళ్ల, మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా ముఖ్యమంత్రి ప్రచార సభల్లో పాల్గొని విపక్షాలపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ దూకుడు పెంచింది. మిషన్ 15 సాధనే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అభ్యర్థులకు మద్దతుగా విస్తృతంగా ప్రచార సభలు నిర్వహిస్తున్నారు. చేవెళ్ల, మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ రాజేంద్రనగర్ కంటోన్మెంట్లో రోడ్ షోలు నిర్వహించారు. కారు తుప్పుపట్టిపోయినందుకే కేసీఆర్ బస్సు వేసుకుని బయలుదేరారని రేవంత్ ఎద్దేవా చేశారు. 4 గంటలు టీవీలో మాట్లాడిన ఆయన అసెంబ్లీకొచ్చి ఎందుకు సమాధానాలు చెప్పలేదని ప్రశ్నించారు. చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ను నిలిపిన కేసీఆర్ బిడ్డ బెయిల్ కోసం చాటుగా భాజపా అభ్యర్థికి మద్దతిస్తున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు.
ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోను 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు మొన్న డిసెంబర్ నాడు మీరందరు కలిసి టిఆర్ఎస్ పార్టీని తిట్టిదీసి కోదండానికి వేలాడేసి కారు గుర్తును కార్ఖానకు పంపించారు. అయ్యా కొడుకులు చెప్తున్నారు కారు కార్ఖానకు పోయింది మళ్ళీ వాపసు వస్తుందని. సారీ కాదు, కార్ఖానా నుంచి వాపసు రాదు, తూకానికి అమ్మాల్సిందే, దాని పని అయిపోయింది, అనుం చెడ్డది అని చెప్పి కేసీఆర్ ఎన్ని చెప్పినా, కేటీఆర్ ఎన్ని అబద్ధాలు మాట్లాడినా, ఎంత దుఃఖం వెళ్ళిపుచ్చినా ప్రజలకు సానుభూతి రాలేదు. ఆ సానుభూతి రాలేదు అని చెప్పి చంద్రశేఖరరావు గారు బస్ వేసుకొని బయలుదేరిండు. 100 ఎలకలు తిన్న పిల్లంట తీర్థయాత్రలకు పోయి వచ్చిందట, నా పాపాలన్నీ మన్నించు అని. 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏ రోజు కూడా తెలంగాణ ప్రజలు గుర్తురాలే. ఆంధ్ర కాంట్రాక్టర్లు, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వాళ్ళే ఆయన గుర్తొచ్చిండ్రు తప్ప 4 కోట్ల ప్రజల్ని పట్టించుకోలే.
భాజపా నినాదమైన నమో అంటే నమ్మించి మోసం చేయడమేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శలు గుప్పించారు. బ్రిటిషర్ల ఎజెండాతో వస్తున్న భాజపా రిజర్వేషన్లు రద్దు చేసే కుట్ర పన్నుతోందని ఆరోపించారు. 10 ఏళ్లలో తెలంగాణకు భాజపా ఏం చేసిందని ప్రశ్నించిన ముఖ్యమంత్రి విభజన హామీలు సహా ప్రత్యేక ప్రాజెక్టులు ఒక్కటీ ఇచ్చింది లేదని మండిపడ్డారు.
బీసీ జనాభా లెక్కలేసి బీసీ రిజర్వేషన్లు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ అంటుంటే మాకు 400 సీట్లు ఇవ్వండి, ఈ దేశంలో రిజర్వేషన్లు రద్దు చేస్తామని బీజేపీ అంటుంది. ఈ ఎన్నికల కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కాదు, 70 సంవత్సరాలు అమలు చేసిన రిజర్వేషన్లను రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని ఈ రోజు ఆ ప్రయత్నం చేస్తుంది. వందల సంవత్సరాలు మనల్ని దోచుకున్న British East India Company Surat నుంచే వచ్చింది. ఇవాళ కూడా మళ్ళా అదే గుజరాత్ నుంచి నరేంద్ర మోడీ, అమిత్ షా బయలుదేరిండ్రు. ఈస్ట్ ఇండియా కంపెనీని ఆదర్శంగా తీసుకున్నారు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ దేశంలో రిజర్వేషన్లు లేవు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీలకు అన్యాయం చేయాలని ఇవాళ కంకణం కట్టుకున్నారు. బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ. వాళ్ళ ఎజెండా బ్రిటిష్ వాళ్ళ ఎజెండా.
కంటోన్మెంట్లో ప్రజలు ద్వితీయ శ్రేణి పౌరులుగా బతుకులీడుస్తున్నారని అన్న సీఎం కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని బల్దియాలో కలిపేందుకు కృషి చేస్తామని భరోసా ఇచ్చారు.
ఈ భారతదేశంలో ఈ కంటోన్మెంట్ లో మీరు ద్వితీయ శ్రేణి పౌరులుగా బతికే పరిస్థితి వచ్చింది. వారానికి ఒకసారి కూడా మీకు నీళ్లు ఇవ్వని పరిస్థితి కంటోన్మెంట్ లో ఉంది. చీకటి పడితే మీ ఇంటికి మీరు పోవాలన్నా మిలిటరీలకు మీ ఐడి కార్డు చూపించాలి. మీ చుట్టాలు వచ్చిందంటే ఇక వాళ్లకు నరకమే కనిపిస్తుంది. రైల్వే అండర్ పాసులు కట్టలే, రైల్వే ఓవర్ బ్రిడ్జులు కట్టలే. ఇవన్నీ సమస్యలు ఇవాళ కంటోన్మెంట్ను పట్టి పీడిస్తున్నాయి. ఇవాళ మీ తాగనిక నీళ్లు ఉచితంగా హైదరాబాద్ నగరంలో ఎట్లొస్తున్నాయో మీకు అట్లా ఇవ్వాలి అని అంటే ఈ కంటోన్మెంటు సివిల్ ఏరియాను మొత్తం జిహెచ్ఎంసీలో కలపాలి. కంటోన్మెంటుల అధిక ధరలునే మీ రిజిస్ట్రేషన్స్, వీటన్నిటికీ కారణం కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలపాలి. మరి ఇవన్నీ సమస్యల్ని పరిష్కరించాలంటే ఇవాళ మీ చేతుల్లోనే ఉంది. గాడిద గడ్డేసి ఆవుకు పాలు విండితే రావు. ఇవాళ ఓట్లు టీఆర్ఎస్ అనుకో బీజేపీ అనుకో వేసి సమస్యలు పరిష్కరించమని కాంగ్రెస్ వాళ్ళని అడిగితే అది సాధ్యం కాదు.
కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపిస్తే మూసీ నదిని 1,00,000 కోట్లతో ప్రక్షాళన చేసి ఈ ప్రాంత వాసులకు కానుకగా ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ వివరించారు.